అదానీతో నాకు ఒప్పందమే లేదు, సెకీతోనే ఆనాడు మేము ఒప్పందం చేసుకుంది. FBI ఛార్జ్షీట్లో నా పేరు ఎక్కడా లేదు. ఈ ఒప్పందం ద్వారా నేను ఏపీకి ఎంత సంపదను సృష్టించానంటే యాక్చువల్గా నాకు శాలువా కప్పి సన్మానించాలి అని అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన మాటల్లో వాస్తవం ఎంత? సోషల్ మీడియా పోస్టుల మీద వైసీపీకి అనుబంధంగా ఉండే పి విజయబాబు వేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని ఏపీ హైకోర్టు కొట్టేసింది. కొట్టేయడమే కాదు, 50,000 రూపాయల ఫైన్ కూడా వేసింది. ఆ వివరాలంటే తెలుసుకుందాం. నేను ఎక్కడికి వెళ్ళలేదు, నా ఆఫీసులోనే ఉన్నాను అని పోలీసులతో గేమ్ ఆడుతున్నాడు రామ్ గోపాల్ వర్మ. ఈ గేమ్లో చివరికి ఎవరిది పైచేయి అవుతుంది అనేది ప్రశ్న. అదానీ జగన్ విద్యుత్ ఒప్పందం మీద కూటమి ప్రభుత్వం వైఖరి గందరగోళంగా ఉంది. ఒప్పందాన్ని క్యాన్సిల్ చేయబోతున్నారని చెప్పి ఒకవైపున వార్తలు వస్తున్నాయి. ఈ లోపల అదానీ సరఫరా చేయవలసినటువంటి విద్యుత్తు దాని యొక్క డెడ్లైన్ని ఎక్స్టెండ్ చేయమని చెప్పి అదానీ కోరారని, అందుకు కూటమి ప్రభుత్వం ఒప్పుకుందని మరొక వైపున వార్తలు. మరో పక్కన అదానీ మీద అమెరికా పెట్టినటువంటి కేసులో కుట్ర కోణాన్ని కూడా పరిశీలించాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ నిన్న ఢిల్లీలో వివిధ మీడియా సంస్థలకు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూల్లో అన్నాడు. దీని మతలబేంటి? ఈ నాలుగు అంశాల మీద ఇవాల్టి కామెంటరీ. జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టి అదానీ ఒప్పందం మీద చాలా డీటెయిల్డ్గా మాట్లాడాడు. ఒక విషయాన్ని మాత్రం మెచ్చుకోవాలి. గతంలో ఎప్పుడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ అనుకుంటా చిల్లర మాటలు మాట్లాడేటువంటి జగన్మోహన్ రెడ్డి గత కొద్ది రోజులుగా అపోజిషన్లోకి వచ్చిన తర్వాత ఈ ప్రెస్ మీట్లు పెట్టి విషయాన్ని గురించి మాత్రమే మాట్లాడుతున్నాడు, చాలా డీటెయిల్డ్గా. అందుకు అభినందించాలి. సో తాజా ప్రెస్ మీట్లో ఆయన చెప్పదలుచుకున్న విషయం ఏంటి? అదానీతోటి మా ప్రభుత్వం ఒప్పందం చేసుకోలేదు, మేము ఒప్పందం చేసుకున్నది సెకీతోటి. సెకీ అనేది కేంద్ర ప్రభుత్వ సంస్థ. నాకు డబ్బులు ఇచ్చినట్టుగా FBI ఛార్జ్షీట్లో ఎక్కడా లేదు. నిజానికి ఈ విద్యుత్ కొనుగోలు ఒప్పందం ద్వారా నేను రాష్ట్రానికి ఎంతో మేలు చేశాను, సంపదను సృష్టించాను రాష్ట్రానికి, కాబట్టి నాకు శాల్వా కప్పి రాష్ట్ర ప్రజలందరూ సన్మానించాలి అని కూడా అన్నాడు. ఇక్కడ సమస్య ఏంటంటే, నేను ఎవరి దగ్గర లంచం తీసుకోలేదు అని జగన్మోహన్ రెడ్డి ఖండించవచ్చు. కానీ డొంక తిరుగుడుగా నేను ఒప్పందం చేసుకున్నది సెకీతోటి, అదానీతో కాదు అని చెప్పి పదే పదే ఎందుకు మాట్లాడాలి? ఎందుకంటే అందరికీ తెలుసు, సెకీ అనేది మధ్యవర్తి, నోడల్ ఏజెన్సీ మాత్రమే. సోలార్ విద్యుత్తుని ఉత్పత్తి చేసేది అదానీ కంపెనీ.
ఆ ఉత్పత్తి చేసిన సోలార్ విద్యుత్తుని అమ్ముకోవాల్సినటువంటి అవసరం అదానీకే ఉంది. అది అమ్ముడు కాకపోతే నష్టం అదానీకే. అందువల్ల అదానీ ఈ విషయంలో చొరవ తీసుకొని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఈ విషయం అందరికీ తెలుసు. ఇదే విషయాన్ని FBI దాఖలు చేసినటువంటి ఇండైట్మెంట్లో కూడా చాలా వివరంగా రాసింది. నా పేరు FBI ఛార్జ్షీట్లో ఎక్కడా లేదు అని అన్నాడు. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, FBI ఛార్జ్షీట్లో నేరుగా జగన్మోహన్ రెడ్డి అనే పేరు లేనమాట వాస్తవం. అయితే ఆ వ్యక్తి జగన్మోహన్ రెడ్డే, అప్పటి ముఖ్యమంత్రే అని చెప్పటానికి FBI దాఖలు చేసినటువంటి ఛార్జ్షీట్లో చాలా క్లియర్గా ఉన్నది. ఉండబట్టే అనేక జాతీయ పత్రికలు ఆయన పేరుని ప్రస్తావిస్తూ ఈ వార్తను ప్రచురించినాయి. ఉదాహరణకి, US complaint says Adani met and promised 1750 crore bribe to Jaganmohan Reddy. మరొక headline India Today, Adani met Jagan Reddy in 2021, promised bribes. The Hindu, US SEC exposed how Adani bribed YSRCP government. YSRCP government అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? Business Standard, 1750 crore bribe link to Adani's 2021 meet with Jagan. Scroll.in, Gautam Adani met ex Andhra CM Jagan Reddy to offer bribe. వీళ్ళంతా ఎలా రాశారు అంటే FBI US కోర్టులో దాఖలు చేసినటువంటి ఛార్జ్షీట్లో ఉన్న విషయాల ఆధారంగా. ఛార్జ్షీట్లో ప్రస్తావించిన అన్ని విషయాలు ఆయన వైపునే వేలు చూపిస్తున్నాయి. అయితే ఇవన్నీ ఆరోపణలే, ఇవేవీ కూడా ఇంకా ప్రూవ్ కాలేదు. బైడెన్ మీద నేను ఇక్కడ కేసు పెడితే సరిపోతుందా అని ఒక ప్రశ్న వేశాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి సిఐడి బైడెన్ మీద ఇక్కడ కేసు పెడితే దానికి క్రెడిబిలిటీ లేదు, విశ్వసనీయత ఉండదు. ఆయన చరిత్ర అటువంటిది. వేరాజ్ అమెరికాలో FBI లేకపోతే సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ కమిషన్ ఇండియాలో ఉన్నటువంటి గౌతమ్ అదానీ మీద ఆయనతో పాటు ఇతర పేర్లను కూడా ప్రస్తావిస్తూ కేసు పెడితే దానికి క్రెడిబిలిటీ ఉంటుంది. ఎందుకంటే ఇందులో అమెరికా ప్రభుత్వానికి మరే రకమైన ఆసక్తి ఉండే అవకాశం లేదు, ఎక్సెప్ట్ కరప్షన్ ఎక్స్పోజ్ చేయడం తప్ప. ఆ తర్వాత దేశంలో మరేదైనా ఏజెన్సీ లేకపోతే ఆయన ప్రత్యర్థి అయినటువంటి చంద్రబాబు నాయుడు, ఆయన ప్రభుత్వం ఈ మాట మాట్లాడితే దాన్ని కొంతైనా అనుమానించవచ్చు. అదానీ జగన్మోహన్ రెడ్డికి లంచం ఇచ్చాడు అని చెప్పి వాళ్ళు వీళ్ళు కాదు చెప్పింది, అమెరికాలో ఏజెన్సీలు. కాబట్టి దానికి క్రెడిబిలిటీ ఎక్కువ ఉంటుంది. ఆ తర్వాత ఇదేమన్నా నిరూపించబడిన విషయమా అంటే ఇంకా నిరూపణ కాలేదు, కేసు మాత్రమే పెట్టారు, అది వాస్తవం.
జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నవి ఆరోపణలే ఇప్పటి వరకు. కానీ ఆరోపణలు ఉన్నాయి అనే విషయాన్ని గుర్తించడానికి కూడా జగన్మోహన్ రెడ్డి నిరాకరిస్తున్నాడు. అది విషయం. ఆరోపణలు ఉన్నంత మాత్రానే పాయింట్అవుట్ చేస్తారా అంటే, మరి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు మీద స్కిల్ డెవలప్మెంట్ కేసులో కేసు పెట్టి ఆ కేసు కోర్టులో ప్రూవ్ కాకముందే చంద్రబాబు నాయుడు అవినీతికి పాల్పడ్డాడు అని పదే పదే మాట్లాడలేదా? తన మీద స్పష్టంగా ఒక విదేశీ ఏజెన్సీ, అందులో అమెరికన్ ఏజెన్సీ ఆరోపణలు చేసినప్పుడు ఈ ఆరోపణలకు ఆధారాలు లేవు, ఈ ఆరోపణలు అబద్ధం అని అనడం వేరు, అసలు ఆరోపణలు ఎక్కడున్నాయి, నా పేరు ఎక్కడుంది, నాకు అసలు సంబంధమే ఉంది అని చెప్పి బుకాయించడం వేరు. ఈ విషయంలో ఇంకో గమ్మత్తు ఏమిటంటే, మామూలుగా అయితే టీడీపీనో జనసేనో విమర్శిస్తూ ఉండేవాడు ఇటువంటి విషయాల్లో. కానీ వాళ్ళెవరు ఇంతవరకే మాట్లాడిందంతా కూడా మీడియానే. ఆ మీడియాలో కూడా ఇంకా విశేషం ఏంటంటే, జాతీయ మీడియాలో పెద్ద ఎత్తున వస్తే ఈ విషయం వాటి గురించి మాట్లాడకుండా ఇక్కడ తెలుగులో ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికల్లో వచ్చింది, వాళ్ళ మీద 100 కోట్లకి పరువు నష్టం దావా వేస్తాను అన్నాడు. మరి జాతీయ మీడియా మీద ఎందుకు వేయడు? జాతీయ మీడియాలో ప్రతి పత్రికలో ఇదే వార్త వచ్చింది. ఛార్జ్షీట్లో స్పష్టంగా గౌతమ్ అదాని ఆంధ్రప్రదేశ్లో పెద్దలకి డబ్బులు ఇచ్చారు అని ఉంది. నా పేరు లేదు కదా అని అంటాడు. కానీ జగన్మోహన్ రెడ్డి పెద్దలకి ఇచ్చారు అంటే మరి ఆంధ్రప్రదేశ్లో ఎవరికి ఇచ్చారు? ఎవరో ఒకరికైతే ఇచ్చారని చెప్పి చెప్తున్నారు కదా. అసలు ఎవరికి ఇవ్వలేదు అనే మాట అనలా ఎక్కడ. నాకు ఇవ్వలేదు, నా పేరు లేదు అందులో అని మాత్రమే మాట్లాడుతున్నాడు ఆయన. ఒకవేళ నిజంగానే ఆయనకేమీ సంబంధం లేకపోతే ఈ మొత్తం వ్యవహారం మీద సిబిఐ దర్యాప్తు జరపండి, అప్పుడు మీకు తెలుస్తుంది నేను లేను ఇందులో అని చెప్పి అని డిమాండ్ చేయొచ్చు. కానీ ఆ డిమాండ్ మాత్రం చేయలేదు జగన్మోహన్ రెడ్డి. ఈ మధ్యకాలంలో కూటమి ప్రభుత్వం చాలామంది మీద సోషల్ మీడియాలో పోస్టింగ్లు చేసినందుకు కేసులు పెట్టింది. దీని మీద పోలా విజయబాబు అని ఆయన హైకోర్టుకు వెళ్ళాడు. ఈయన గతంలో జర్నలిస్టు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అధికార భాషా సంఘానికి చైర్మన్గా కూడా ఉన్నాడు. ఆయన రిట్ పిటిషన్లో వాదించింది ఏంటంటే, ప్రభుత్వం ఇష్టారాజ్యంగా తమని విమర్శించిన వాళ్ళందరి మీద కూడా కేసులు పెడుతోంది, వాడు అట్లా కేసులు పెట్టకుండా మీరు నిరోధించండి అని చెప్పి హైకోర్టును కోరాడు. హైకోర్టు ఆయన పిల్ని డిస్మిస్ చేసింది. ఊరికే డిస్మిస్ చేయటం కాదు, హైకోర్టు వారు ఇచ్చిన జడ్జిమెంట్లో కొన్ని విశేషాలు ఉన్నాయి. ఆ జడ్జిమెంట్ ఫుల్ కాపీ నిన్న వచ్చింది. అందులో ఏమన్నారంటే, ప్రభుత్వాన్ని విమర్శించటం వేరు, ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేయటం, బెదిరించటం, అవమానించటం, వాళ్ళ పరువు ప్రతిష్ట దిగజార్చే విధంగా అదే పనిగా వ్యవహరించటం వేరు అని జడ్జిమెంట్లో చెప్పారు. ఏమన్నారంటే, there is certainly a distinction between a critic of the government and a social media bully అన్నారు. క్రిటిక్ వేరు, బుల్లీ వేరు. వల్గర్గా ఇష్టారాజ్యంగా రాయడం క్రిటిసిజం కిందకి రాదు, విమర్శ కిందకి రాదు. ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు కానీ మరి ఎవరినైనా కానీ అవమానకరంగా సంబోధించటం, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని బయటికి తీసుకొచ్చి వాళ్ళ మీద అవాకులు చవాకులు పేలడం, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో ప్రభుత్వం మీద విమర్శల కిందకి రావు. ఇవన్నీ కూడా పరువు నష్టం కిందకు వస్తాయి. అటువంటి వ్యక్తుల్ని సోషల్ మీడియా యాక్టివిస్టులు అని పిలవడం కరెక్ట్ కాదు అని కూడా చెప్పింది court. Such persons using the social media platform can not be said in the least to be social media activist. అంతేకాదు, అటువంటి వ్యక్తుల్ని చట్ట ప్రకారం శిక్షించాల్సిన అవసరం కూడా ఉంది అని విస్పష్టంగా చెప్పింది. ఇక్కడ విశేషం ఏంటంటే, ఈ మాటలు చెప్పి కేసును కొట్టేయడమే కాదు, కేసు వేసినటువంటి పి విజయబాబుకి 50,000 రూపాయల ఫైన్ కూడా వేసింది హైకోర్టు. ఏమన్నారంటే, the petition is dismissed with cost of 50,000 to be deposited with the AP State Legal Services Authority within 1 month, who shall utilize the same for the benefit of children who are suffering from visual or hearing impairment. బదిరులు కావచ్చు, లేకపోతే కళ్ళు లేని అంధులు కావచ్చు, వారి కోసం ఈ డబ్బుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఖర్చు పెట్టాలి. 50,000 రూపాయలు. 50,000 రూపాయలని విజయబాబు నెల రోజుల్లోపు ప్రభుత్వానికి చెల్లించాలి అని అన్నారు. ఎందుకన్నారు ఈ మాట అంటే, మీరు వేసినటువంటి ఈ ప్రజా ప్రయోజన వ్యాజ్యం ప్రజా ప్రయోజనాల కోసం కాదు, రాజకీయ ప్రయోజనాల కోసం అని మేము భావిస్తున్నాం అని చెప్పి 50,000 రూపాయల ఫైన్ వేశారు. అది ఇక్కడ చెప్పుకోవాల్సిన విశేషం. రామ్ గోపాల్ వర్మ ఏపీ పోలీసులతో గేమ్ ఆడుతున్నాడు. నిన్న ఒక పెద్ద ట్వీట్ చేశాడు మళ్ళీ. ఏమని? నేను ఏదో పరారీలో ఉన్నాను, ఇంకా మహారాష్ట్ర, చెన్నై లాంటి ఇతర రాష్ట్రాల్లో కూడా పోలీసులు నా కోసం వెతుకుతున్నారని ఆనందపడుతున్న వాళ్ళందరికీ ఒక బ్యాడ్ న్యూస్. ఎందుకంటే ఈ టైం అంతా నేను నా డెన్ ఆఫీస్లోనే ఉన్నాను, అప్పుడప్పుడు నా సినిమా పనుల కోసం బయటికి వెళ్ళడం తప్ప అని ఇంకా చాలా రాశాడు. నేను పరారీలో లేను, దానికంటే మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, నేను ఎక్కడికి వెళ్ళలేదు, హైదరాబాద్లో ఫిల్మ్ నగర్లో నా డెన్ ఆఫీస్లోనే ఉన్నాను, అప్పుడప్పుడు సినిమా పనుల కోసం బయటికి వెళ్ళి వస్తున్నాను అని టాంట్ చేస్తున్నాడు పోలీసుల్ని. రెండో పాయింట్, ఇంకో షాక్ ఏంటంటే, పోలీసులు ఇంతవరకు నా ఆఫీసులో కాలే పెట్టలేదు, పైగా నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చినట్లు నా మనుషులతో కానీ మీడియాతో కానీ చెప్పలేదు. ఒకవేళ నన్ను అరెస్ట్ చేయడానికి వస్తే నా ఆఫీసులోకి ఎందుకు రారు? కాబట్టి అసలు పోలీసులకి నన్ను అరెస్ట్ చేసే ఉద్దేశమే లేదు. ఈ టీవీ వాళ్ళు, మీడియా వాళ్ళు రాసుకుంటున్నారు, అసలు నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాను అని ఇంత స్పష్టంగా చెప్తున్నాడు. మరి టీవీల్లో, మీడియాలో ఇన్ని రకాల వార్తలు వస్తుంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఏం చేస్తున్నట్టు? అయ్యా, మేము రామ్ గోపాల్ వర్మ గారిని అరెస్టు చేయాలని అనుకోవడం లేదు, అనుకోలేదు, ఆ ఉద్దేశమే లేదు, మీరే ఈ విధంగా రాసుకుంటున్నారు, ఈ విధంగా చూపిస్తున్నారు అని ఒక ప్రకటన చేయొచ్చు కదా ఏపీ పోలీసులు, ఒక క్లారిఫికేషన్ ఇవ్వచ్చు కదా. దానివల్ల ఈ గందరగోళం అంతా తొలగిపోతుంది కదా. మీరేదో అరెస్ట్ చేయడానికి వెళ్ళినట్టు, ఆయన దొరకనట్టు, ఆయనేమో నేను డెన్ ఆఫీస్లోనే ఉన్నాను, నేను ఎక్కడికి వెళ్ళలేదు అని టీవీలకి ఇంటర్వ్యూలు ఇస్తూ Twitter లో పోస్టులు పెడుతూ ఉంటే చూసే వాళ్ళకి ఏపీ ప్రభుత్వం మీద, ఏపీ పోలీసు వ్యవస్థ మీద ఎంత చౌకబారు అభిప్రాయం కలిగేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ చెప్పుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే, నిజంగా మీరు రామ్ గోపాల్ వర్మని ఏదో వ్యవహారంలో శిక్షించాలి అనుకుంటే ఆ పని సీరియస్గా చేయాలి. ఏదో ఆకతాయి జులాయిని చేసినట్టుగా రామ్ గోపాల్ వర్మ వెంట పడకూడదు. రామ్ గోపాల్ వర్మ మీకంటే చాలా తెలివైనవాడు. అతనికి చట్టం గురించి కూడా ఎంతో కొంత తెలుసు. అతనికి లాయర్లు కొత్త కాదు, అతని కేసులు కొత్త కాదు, అతనికి గేమ్లు ఆడడం కొత్త కాదు. కాబట్టి నిజంగా కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఎవరైనా సీరియస్గా రామ్ గోపాల్ వర్మ మీద చర్య తీసుకోవాలి అనుకుంటే ఆ సీరియస్నెస్ని ప్రదర్శించాలి. అది ఉందా లేదా ఎవరికి తెలియదు. పోలీసులు ఊరికి ఆకతాయిగా చేస్తున్నారా ఇదంతా, లేదు సీరియస్గా ఈ కేసుని పర్సూ చేయాలని అనుకుంటున్నారా అనే విషయం మీద అందరికీ అనుమానాలు వస్తున్నాయి. ఇక్కడ ప్రమాదం ఏంటంటే, మీరు నాన్ సీరియస్గా ఈ కేసుని ఈ విధంగా పర్సూ చేస్తే రామ్ గోపాల్ వర్మ మరింత ముదిరిపోయి ముందు ముందు కూటమి ప్రభుత్వంతో ఆడుకుంటాడు. ఆ విషయాన్ని మరి ఆ కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు గ్రహించారో లేదో మనకు తెలియదు. అదానీ జగన్ డీల్కి సంబంధించి కూటమి ప్రభుత్వం వైఖరి ఏమిటి అనే విషయం మీద ఇప్పటికీ కూడా గందరగోళమే ఉంది. 2-3 డెవలప్మెంట్స్ జరిగినాయి. ఇవి చూస్తే కన్ఫ్యూజన్ కన్ఫౌండెడ్ అంటారు ఇంగ్లీష్లో. ఆ విధంగా ఈ గందరగోళం మరింత గందరగోళంగా మారుతోంది. అదేంటంటే, ఫస్ట్ రాయిటర్స్ ద్వారా ఒక వార్త వచ్చింది. అదేంటి? India's Andhra Pradesh state likely to suspend Adani power deal sources say అని. రాయిటర్స్ అనేది అంతర్జాతీయ వార్తా సంస్థ. అంత పెద్ద వార్తా సంస్థ ఏదైనా వార్తను ప్రచురిస్తే అందులో 99.9% నిజాలే ఉంటాయి. అటువంటి రాయిటర్స్ ఏం చెప్తోంది? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అదానీతోటి జగన్మోహన్ రెడ్డి చేసుకున్నటువంటి ఒప్పందాన్ని రద్దు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి అని చెప్తోంది. దీనికి సంబంధించి మేము కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలతో మాట్లాడాము. వాళ్ళు పేర్లు చెప్పడానికి ఇష్టపడలేదు. కానీ వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, దీని మీద దర్యాప్తు చేసి ఆ తర్వాత అవసరమైతే ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది అని. దీని మీద కూటమి ప్రభుత్వం ఏ రకమైన స్పందన ఇవ్వాల? ఇది నిజమని కానీ, ఇది అబద్ధమని కానీ, లేదు అసలు మేము దీని మీద ఇంతవరకు ఒక నిర్ణయాన్ని తీసుకోలేదు అని కానీ చెప్పాల. అలా గాల్లోకి వదిలేశారు. ఆ తర్వాత మరొక వార్త వచ్చింది. ఈ వార్త ఏమిటంటే, Andhra Pradesh gives extension till December 25 to Adani Green Energy for supplying renewable energy power. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అదానీ కంపెనీకి టైంని ఎక్స్టెండ్ చేసింది. దేనికి టైంని ఎక్స్టెండ్ చేసింది? ఈ సోలార్ పవర్ని 2024 నుంచే సప్లై చేయాలి. అయితే గతంలోనే, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడే మార్చి నుంచి సప్లై చేయాల్సి ఉంటే వాళ్ళు మాకు ఇంకా అంతా రెడీ కాలేదు కాబట్టి డెడ్ లైన్ని ఎక్స్టెండ్ చేయండి టైంని అని అడిగారు. అడిగితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సెప్టెంబర్ వరకు ఎక్స్టెండ్ చేసింది. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని అడిగారు, సెప్టెంబర్లో కూడా మేము సరఫరా చేయలేము అని అడిగితే దాన్ని డిసెంబర్కి వాయిదా వేశారంటే డిసెంబర్ వరకు కూడా టైం ఇచ్చారు అనేది ఈ వార్త సారాంశం. అయితే దీని మీద నలమోతు చక్రవర్తి అనేటువంటి సోషల్ యాక్టివిస్టు Twitter లో ట్వీట్ చేశారు. ఏమని ఆయన అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారు. ఇందులో అభిప్రాయం ఏంటి? కాంట్రాక్టు రద్దు చేయమని అందరూ డిమాండ్ చేస్తుంటే అది చేయకుండా మీరు అదానీకి ఇంకా ఎక్కువ టైం కూడా ఇస్తున్నారా, అదే ఆయన అభిప్రాయం. అభిప్రాయాన్ని పక్కన పెడితే ఆయన ఉదాహరించినటువంటి ఈ వార్త గురించి కూటమి ప్రభుత్వం రెస్పాండ్ అయింది. factcheck.ap.gov.in అనేటువంటి హ్యాండిల్ Twitter లో, ఇది ప్రభుత్వ హ్యాండిల్. వాళ్ళు ఈ ట్వీట్ మీద ఫేక్ అనేటువంటి స్టాంప్ వేసి ఏమంటారు, సామాజిక మాధ్యమాల్లో కొందరు చేస్తున్న ఈ ప్రచారం పూర్తిగా అవాస్తవం, ఇది పూర్తిగా అవాస్తవం అన్నారు. కానీ ఈ వార్త జాతీయ మీడియాలో దాదాపు డజన్కు పైగా పత్రికల్లో వచ్చింది. ఒక పత్రిక కాదు, రెండు పత్రిక కాదు. ఇప్పుడు నేను చదివింది ఒకటి, అది బిజినెస్ లైన్ అనుకుంటాను, ఇంకోటి మింట్. ఇవన్నీ కూడా పెద్ద పత్రికలు, ఆషామాషి పత్రికలు కాదు. Andhra Pradesh extends power supply deadline for Adani green energy అని ఇచ్చారు. మరి ఇన్ని పత్రికల్లో ఎందుకు వచ్చింది? మరి ఆ పత్రికలను ఎందుకు మీరు ఖండించలేదు? ఇది సామాజిక మాధ్యమాల్లో వస్తున్న వార్త కాదు, ఇది నేషనల్ మీడియాలో వచ్చిన వార్త, ఒక పత్రికలో వచ్చిన వార్త కాదు, డజన్కు పైగా పత్రికల్లో వచ్చిన వార్త. ఏమిటి గందరగోళం? ఒకవైపునేమో రైటర్స్ వాళ్ళు ఒక వార్త ఇస్తారు, అదానీతో ఒప్పందాన్ని రద్దు చేసేటువంటి అవకాశం ఉందని. మరొక వైపునేమో అదానీకి పవర్ సప్లై చేయడానికి టైంని ఇంకా ఎక్స్టెండ్ చేశారు అనేది వార్త. ఈ రెండు చాలా అన్నట్టుగా ఇంకో కొత్త యాంగిల్ వచ్చింది ఇందులో. అదేమిటి? పవన్ కళ్యాణ్ నిన్న ఢిల్లీలో ఉన్నారు. ఆ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఇండియా టుడే లాంటి వాళ్ళకి ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు. అందులో ఆయన ఏమంటాడు, అమెరికా వాళ్ళు అదానీ మీద కేసు పెట్టినటువంటి టైమింగ్ చాలా అనుమానాస్పదంగా ఉంది అన్నాడు. అంటే అదానీ మీద ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితంగా అమెరికా ఈ కేసు పెట్టింది అని భావం. దానికి కొంత వివరణ కూడా ఉంది. అంటే ప్రో బీజేపీ మీడియా సంస్థలు ఈ థియరీని తీసుకొచ్చినాయి ముందుకి. ఏంటి ఆ థియరీ అంటే, రిపబ్లిక్ టీవీ అర్నబ్ గోస్వామి కూడా ఈ థియరీ గురించి మాట్లాడాడు. ఏమంటాడు ఆయన, బంగ్లాదేశ్కి అదానీ పవర్ సప్లై చేస్తున్నాడు, ఎప్పటి నుంచో సప్లై చేస్తున్నాడు. వాళ్ళు పెద్ద ఎత్తున డబ్బు కట్టాల్సి ఉంది అదానికి, వేల కోట్ల రూపాయలు. అవి ఇంతవరకు కట్టలేదు. డబ్బులు కట్టకపోతే మేము వెంటనే బంగ్లాదేశ్కి పవర్ సప్లై నిలిపివేస్తాము అని చెప్పి అదానీ అల్టిమేటం ఇచ్చాడు.
అందుకోసం అని చెప్పి బంగ్లాదేశ్లో ప్రస్తుతం నాయకుడిగా ఉన్నటువంటి మహమ్మద్ యూనస్ ఆయన అమెరికాని ఆశ్రయించాడు. అమెరికా కంప్లైంట్ చేశాడు. అమెరికాయే మహమ్మద్ యూనస్ని అక్కడ పెట్టింది ఈ మధ్య జరిగిన అల్లర్ల తర్వాత. అందువల్ల అమెరికా ఉద్దేశపూర్వకంగా అదానీని ఆర్మ్ ట్విస్ట్ చేయాలని, బ్లాక్మెయిల్ చేయాలని, బంగ్లాదేశ్కి మళ్ళీ పవర్ సప్లై చేసేట్టుగా అతని మీద ఒత్తిడి తీసుకురావాలని ఈ విధంగా న్యూయార్క్లో కేసు పెట్టింది అనేది అర్నబ్ గోస్వామి చెప్పినటువంటి మాట. ఆయన వివరించినటువంటి కాన్స్పరసీ థియరీ, కుట్ర థియరీ, దానిని పవన్ కళ్యాణ్ రిపీట్ చేశాడు నిన్న. ఇవన్నీ చెప్పాడు పవన్ కళ్యాణ్ కూడా. అంటే ఏంటి, ఈ మొత్తం వ్యవహారంలో అదానీ విక్టిమ్ అన్నమాట. ఉద్దేశపూర్వకంగా అమెరికా వాళ్ళు అదానీ మీద ఈ కేసు పెట్టారు, ఈ కేసులో ఇరికించారు. దానికి అర్థం ఏంటి? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కూడా ఇందులో విక్టిమే, ఆయన కూడా నిర్దోషే, నిందితుడు కాదు. మరి ఈ రకంగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా మాట్లాడితే ఈ కేసు గురించి జనంలో పూర్తిగా గందరగోళం ఏర్పడుతోంది. ఎందుకు ఇలా జరుగుతోంది? ఎందుకు అంటే కేంద్రంలో అదాని నరేంద్ర మోదీ గారికి చాలా సన్నిహితులు కాబట్టి ఏపీలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, ఆ కూటమి ప్రభుత్వంలో భాగస్వాములు టీడీపీ, జనసేన, వీళ్ళు కూడా ఈ అంశం గురించి ఏమీ మాట్లాడలేరు. మాట్లాడకపోగా అదానీని సమర్థిస్తూ మాట్లాడవలసిన అవసరం కూడా వచ్చింది. అందువలనే ఈ మొత్తం వ్యవహారంలో ఇంత గందరగోళం.